ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. ఈ 37వ రోజున మనము ఈ 33వ అధ్యాయంలో కలియుగంలో మొదటి అవతారంగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అని పిలువబడే శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి గురు మహారాజ స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా సంగ్రహంగా సంక్షిప్తంగా మనం తెలుసుకుంటున్నాం. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఆ గురుదేవుల యొక్క అనుగ్రహం చేత ఈ 37వ అధ్యాయంలో చెప్పబడిన తదుపరి అంశాలను మనం తెలుసుకుంటున్నాం. అలా నైమిషారణ్యంలో చాలామంది ఋషులు చాలా కాలం తపస్సులో మునిగిపోయారు. ఒకసారి పరాశర మహర్షి వారి వద్దకు వస్తే ఋషులందరూ కూడా ఆయనకు నమస్కరించి మునులు బ్రాహ్మణులు ఏ ఏ ఆచారాలు పాటించాలో వివరించమని ప్రార్థన చేశారు. అప్పుడు పరాశర మహర్షి వారితో ఇలా చెప్పారు. బ్రాహ్మణులు బ్రహ్మకాలంలో అనగా బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొని ముందుగా శ్రీ గురుని స్మరించాలి. ముందుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను స్మరించాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఇలా ప్రాతస్మరణ చేసి బహిర్దేశమునకు వెళ్ళి నిత్య కాలకృత్యములు కూడా నిర్వర్తించుకుని స్నానం చేసి సూర్యోదయ సమయంలో సూర్యునకు ముఖ్యంగా అర్ఘ్యం ఇవ్వాలి.
విధిపూర్వకంగా సంధ్యావందనాదుల్లో చెప్పినటువంటి విధంగా సూర్యశ్చ మామన్యశ్చ మన్యపతయశ్చ మన్యకృతేభ్యః పాపేభ్యో రక్షంతాం యద్రాత్ర్యాత్ పాపమకారుషం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే అని. రాత్రి చేసినటువంటి మహాపాపములన్నీ కూడా పొద్దున్న యొక్క సూర్యావందనంలో అర్ఘ్యం ఇవ్వడం వల్ల సూర్యదేవుడికి అర్ఘ్యం ఇస్తారు. సంధ్యావందనం ఆచరించలేనటువంటి వారు ఓం మిత్ర రవి సూర్య భాను ఖగ పూష్ణ హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమో నమః అని సూర్యుడి యొక్క ద్వాదశ నామ మంత్రములు అన్ని 12 మంత్రములు. ఎవరికైతే సంధ్యావందనం చేసేటువంటి అర్హత లేదో వారందరూ కూడా సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఈ 12 నామ మంత్రముల చేత అర్ఘ్యములు ఇచ్చినట్లయితే ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, భోగము, రుణ విముక్తి, రోగ విముక్తి, అధికార యోగం అన్నీ కలుగుతాయి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఈ విశ్వమునకు కర్మసాక్షి, జీవసాక్షి, లోకసాక్షి ఎవరు అంటే అంతరిక్షాది దేవత అయినటువంటి సవితృ సూర్యనారాయణమూర్తి. ఆయన లేనిదే కాలం లేదు. ఆయనే కాలచక్రేశ్వరుడు, కాలగతీశ్వరుడు, కాలపురుషుడు అని చెబుతుంది వేదం. వేదమంత్రములలో ఇంకా చెప్పారు, కాలస్య ముఖ్యకాలో వస్తు. విష్ణుమూర్తి ఆ కాలాన్ని జయించాడు. కాలస్వరూపము అనగా కాలసర్పాన్ని, కాలసర్పము అధిదేవత ఎవరు అంటే అనంతుడు. ఆ అనంతుడైనటువంటి ఆ ఆదిశేషుణ్ణి తన యొక్క ఆసనం కింద చేసుకుని కాలమును జయించి ఆ కాలపురుషుడి మీద విష్ణుమూర్తి ఆసీనుడై ఉన్నాడు అని చెబుతాం. సహస్ర శీర్ష పురుష, విష్ణుమూర్తికి 1000 శిరస్సులున్నాయని కాదు, ఆదిశేషుడు. ఆదిశేషాది విద్మహే సహస్రఫణాయ ధీమహి తన్ను అనంత ప్రచోదయాత్. అంజల కాలపురుషుడైనటువంటి వాడు, కాలగతీశ్వరుడు, కాలచక్రేశ్వరుడైనటువంటి ఆ సవిత్రు సూర్యనారాయణ స్వామి వారికి విధిపూర్వకముగా అర్ఘ్యములు ఇవ్వాలి అని గురు చరిత్రలో చెప్పబడుతోంది. ఆ తర్వాత యథాశక్తిగా గాయత్రి మహామంత్రమును భక్తి శ్రద్ధలతో విశ్వ కళ్యాణం కోసం అందరూ కూడా జపించాలి. సవిత ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నాకు సరైనటువంటి బుద్ధిని ప్రచోదనం చెయ్యి, మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు అని పూర్వకాలంలో నదులలో బొడ్డు వరకు నిలబడి బొడ్డు వరకు నీరు ఉండేటట్లుగా సంధ్యావందనాది క్రమంలో ఆచరించేటువంటి అవకాశం ఉండేవి. ఈ రోజునటువంటి అవకాశం లేవు కాబట్టి మన ఇంటిలోనే మనం భక్తి శ్రద్ధలతో ఈ గాయత్రి మహామంత్రమును మనము ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేటువంటి ఈ నాలుగు యొక్క చక్కటి ఎక్కడ స్వరముతో గురుముఖత నేర్చుకుని ఎవరికి వారు ఈ గాయత్రి మహామంత్రమును అర్హత కలిగిన వారందరూ కూడా చేయమని చెప్పేసి గురు చరిత్రలో శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు నైమిషారణ్యములో పరాశర మహర్షి అప్పుడు ఋషులకి తెలిసినటువంటి విధంగా పరాశర మహర్షి చేత ఆ ఋషులకి చెప్పినట్లుగా టెంబే స్వామి వారు ఈ గురు చరిత్ర కథాసార సంగ్రహంలో మనకు తెలియజేసినారు. అలా యథాశక్తి గాయత్రి మహామంత్రమును భక్తి శ్రద్ధలతో జపించిన తర్వాత దేవతా పూజను ఆచరించాలి. మరలా సంధ్యావందనం మధ్యాహ్న కాలంలో సంధ్యావందనం చేసుకుని కులదేవతారాధన, ఇష్టదేవతారాధన కలిగినటువంటి విధంగా ఎవరికి వారు భగవంతునికి నైవేద్యం ఇచ్చి వైశ్వదేవము చేసి వైశ్వదేవ హోమం అనేటువంటిది పూర్వకాలంలో ఆచారంగా చేస్తుండేవారు. అందరూ కూడా అగ్నికార్యం చేస్తుండేవారు. విశ్వ కళ్యాణం కోసం ఆ వైశ్వాన్ని అగ్నికార్యం చేసుకుని పంచయజ్ఞముల్లో ఒకటి వైశ్వదేవ హోమం ఉన్నది. ఆ వైశ్వదేవం చేసిన తర్వాత అతిథి అభ్యాగతో స్వయం విష్ణువు, ఎవరైతే మనకి వచ్చినటువంటి అతిథులతో కూడా కూర్చుని తనకు కలిగినటువంటిది వారికి అతిథులను ఆదరిస్తూ తాము కూడా భుజించాలి. అలాగే బ్రాహ్మణులు పంచమహాయజ్ఞములు కూడా భక్తి శ్రద్ధలతో చేయాలి. త్రికాల సంధ్యావందనమును చేయాలి. అలాగే రాత్రి భోజనానికి ముందు కొద్దిసేపైనా కూడా వేదాభ్యాసమును చేయాలి అని ఈ గురు చరిత్రలో తెలియజేశారు. అలాగే కాశీ గయాక్షేత్రములు దర్శించాలి.
కాశీ అనేటువంటి నామస్మరణే చాలు. గయాక్షేత్రం వెళ్ళి మన పితృదేవతలకి శిరోగయ, నాభిగయ, పాదగయ ఈ మూడు కూడా ఈ భూమండలం మీద ఉన్నటువంటి చాలా అతి పవిత్రమైనటువంటి భారతావనిలో మనకి పితృదేవతల్ని ఉద్దేశించి చేసేటువంటి జప తర్పణ క్రమములన్నీ కూడా సపిండీకరణ విధంగా శ్రాద్ధము కర్మలు చేయవలసినటువంటి వారి పితృదేవతలకి కూడా గయాశ్రాద్ధం, గయాక్షేత్రమును దర్శించుకుని అక్కడ ఉండేటువంటి మాంగళ్య గౌరీదేవి శిరోగయాక్షేత్రంలో ఉంటుంది, నాభిగయాక్షేత్రంలో గిరిజాదేవి ఉంటుంది, పాదగయాక్షేత్రంలో పిఠాపురంలో పురుహూతికాదేవి ఉంటుంది. అలా కాశీ గయాక్షేత్రములను దర్శించుకోవాలి, తీర్థయాత్రాచరణ చేయాలి. ఇలా విధివియుక్తంగా ఎవరైతే ఆచరిస్తారో వారు దైవకృపకు తప్పకుండా పాత్రులవుతారు. వారి ఇంట్లో కామధేనువు నివాసం ఉంటుంది. వారికి లక్ష్మీ దేవి అఖండ ఐశ్వర్యమును కూడా ఇస్తుంది, ప్రసాదిస్తుంది. అలాంటి వారు శతాయుష్కులవుతారు. వారి యొక్క దోషములన్నీ కూడా తొలగిపోతాయి. కలి ప్రభావం ఏమాత్రం కూడా వారికి వర్తించదు. సహజమైనటువంటి మరణం తర్వాత వారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పారు. అని ఈ విధంగా ఈ అధ్యాయంలో నిత్యము ఆచరించబడినటువంటి విధానములు, తీర్థయాత్రాచరణ, మానవుని యొక్క దైనందిన జీవితం, నిరంతర దైవ ధ్యాస, ఇటువంటి అన్ని అంశములను కూడా మనకి ఈ గురు చరిత్రలో మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.